నలుగురు మందిని మెయింటెనెన్స్ చేస్తుంది, నలుగురు అబ్బాయిలు మెయింటెనెన్స్ చేస్తుంది, ఒక్క అమ్మాయే. ఇప్పుడున్న జనరేషన్లో వాడు సినిమాకి ఒకళ్ళు, అమ్మాయికి గిఫ్ట్లు ఇవ్వడానికి ఒకళ్ళు, అమ్మాయిని సరదాగా బండి మీద తిప్పడానికి ఒకళ్ళు, పెళ్లి చేసుకోవడానికి ఒకళ్ళు, ఈ రకంగా ఉన్నారు అమ్మాయిలు. ఇంత పాడైపోయారండి అమ్మాయిలు. వీళ్ళు అసలు అమ్మాయిలైనా లేకపోతే ఇంకేమైనా? నేను కూడా ఒక మహిళగానే వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అవి లవ్లు అంటారా? లవ్ అంటే సిన్సియర్గా ఉండాలి, ప్రాణమైనా ప్రేమైనా వాళ్ళతోనే ఉండాలి. అది అమ్మాయే కానీ అబ్బాయే కానీ ఎవరైనా కానీ వాళ్ళతోనే ఉండాలి. అంతేగాని ఇదేమి లేకుండా సరదాగా పార్కుల మీద తిరగడానికి ఒకడు, ఏ సినిమాలకి వేసుకెళ్ళడానికి ఒకడు, ఆ గోల్డ్లో గోల్డ్ బ్రాస్లెట్లు ఏంటి, ఉంగరాలు ఏంటి, ఈ గిఫ్ట్లు ఇవ్వడానికి ఒకడు, ఇవన్నీ కాకుండా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి లగ్జరీ లైఫ్, ఆస్తులు పాస్తులు ఉన్నాడు ఒకడు కావాలి. ఇదే అమ్మాయిలు.
ట్రూగా లవ్ చేసే అమ్మాయిలు కూడా ఉన్నారు కదా,
ఒకళ్ళని బట్టరా చూస్తా.
ఉన్నారు వన్ పర్సెంట్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
లేరు
ఉన్నారు, వన్ పర్సెంట్ ఉన్నారు, ఉన్నారు.
లేరు లేరు చెప్తున్నాను కదా, ఈ జనరేషన్ లో ట్రూ లవర్స్ లేరు. అబ్బాయిలు ఉంటారు ఇంకా ఇప్పుడు, అబ్బాయిలు సిన్సియర్ ఉంటారు ఇప్పుడు. ఒకప్పుడు అమ్మాయిలు ఉండేవాళ్ళు, అమ్మాయిలు ఒకప్పుడు ఉండేవాళ్ళు, ఒప్పుకుంటా నేను.
అమ్మాయిలు అసలు లేరంటారు ఇప్పుడు.
వాళ్ళు సూసైడ్లే చేసుకున్నారు, పిచ్చోళ్ళు అయిపోయారు, ఆ రోడ్లు పట్టుకొని తిరిగారు, అప్పట్లో తిరిగారు అమ్మాయిలు. వాళ్ళు ట్రూ లవర్, ట్రూ లవర్ అంటే వీళ్ళని ట్రూ లవర్, తక్కువ లవర్స్. వీళ్ళు లవర్స్ అంటే అమ్మాయిలలో లవ్ అనేది లేదు. కాస్తో పోస్తో ఉంటే అబ్బాయిలకు ఉంది. వాళ్ళు కనుక ఏమన్నా చేశారనుకో, ప్రేమించి సరదాగా తిరిగి సరదాగా ఇది చేసిన తర్వాత వాళ్ళు కనుక హ్యాండ్ ఇచ్చారనుకో, అబ్బాయిలు అమ్మాయిని చంపేస్తున్నారు. ఆడపిల్లలు తక్కువయ్యారు, అందులోనే అబ్బాయిలు కూడా అమ్మాయిని చంపేస్తున్నారు. ఇది ఇలా ఉన్నారు. మరి ఆడ లవ్ మోసం చేసింది కదా, అంత ఇష్టపడి అంత ప్రేమించిన అబ్బాయిని అలా చేయొద్దు కదా. అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి కదా, పెళ్లి చేసుకో, లైఫ్ లీడ్ చేసుకో. ఏదైనా పొరపాట్లు వస్తే తల్లిదండ్రులకు చెప్పుకో, సరిదిద్దుకోండి, లైఫ్ అలా లీడ్ చేసుకోవాలి. అంతేగాని ఇప్పుడు అంత మంచి అమ్మాయిలు ప్రేమికులు ఉన్నారంటే ఒక మహిళగా నేను ఓటు వేయను అమ్మాయిలు.
lovemarriage చేసుకున్న వాళ్ళు కూడా డివోర్స్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అండర్స్టాండింగ్ లేక. ఇప్పుడు లవ్ అరేంజ్డ్ మ్యారేజ్ అయినా lovemarriage అయినా ఓకే, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా అక్కడ డైవర్స్ అవుతున్నాయి, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా డైవర్స్ అవుతున్నాయి. వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండట్లేదు. వీళ్ళ తల్లిదండ్రులు కూడా అత్యాశలకు వెళ్తున్నారు. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ అనుకో, తల్లిదండ్రులు అత్యాశలకు వెళ్తున్నారు. లగ్జరీ లైఫ్ కావాలంట, ఆస్తులు కావాలంట, ఆ ప్రాపర్టీస్ కావాలంట. హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడంటే హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలంట, విల్లాస్ కావాలంట, లక్షల్లో శాలరీలు కావాలంట, ఆ తర్వాత ఏంటది లగ్జరీ లైఫ్ కావాలంట, బోరు కొడితే బండి కావాలంట, బోరు కొట్టకపోతే కారు కావాలంట అమ్మాయికి. ఇదేని ఇట్టాగా అమ్మాయిలు ఇది వ్యాపార అమ్మాయిలను పెట్టి వీళ్ళు అమ్మా నాన్నలు వ్యాపారాలు చేస్తున్నారా లేకపోతే పెళ్ళిళ్ళు చేస్తున్నారా?
మీ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అసలు మ్యారేజ్ చేసుకున్నారా?
నాదే మధ్య
మరి చెప్తున్నారు కదా అదే.
మ్యారేజ్ అయ్యిందో లేదో, lovemarriage అయితే అరేంజ్డ్ మ్యారేజ్ అయితే ఏదైతే నీకు ఎందుకు? ఇప్పుడున్న
అంటే
లవ్ మీద
జనరేషన్
లవ్ కోసం ఇంత బాగా ఎక్స్ప్లెయిన్
చెప్తున్నారు.
ఎప్పుడు ఎప్పుడో అయిపోయిన లైఫ్ ఎందుకురా బాబు, ఇప్పుడు జరుగుతున్నది అడుగు.
చేస్తున్నారు కదా. ఓకే, మీకు ఇంకో ఛాన్స్ ఉంటే మీరు ఏ మ్యారేజ్ చేసుకుంటారు?
అబ్బబ్బబ్బబ్బ.
నేను ఏ మ్యారేజ్ చేసుకోను, నేను ఏ మ్యారేజ్ చేసుకోను,
ఎందుకు?
ఉన్న లైఫ్తోనే చాలా.
నాకు అక్కర్లేదు. ఇంకా ఉన్న లైఫ్ చాలు.
ఓకే, ఫైనల్ గా యూత్ కి ఏ అడ్వైస్ ఇస్తారు?
ఏం అడ్వైస్ కావాలా, ఏం మెసేజ్ కావాలా నీకు యూత్కి చెప్పు.
lovemarriage చేసుకోమంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకోమంటారు? లేదా
అసలు మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే మేము వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు ఆ?
No marriage.
ఏం వద్దా?
యాడికి వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు
ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది మాకు మ్యారేజ్ వద్దా అంటున్నా.
ఎందుకు? నీకు నీకు సరైన అమ్మాయిని పట్టరా, నేను చేస్తా.
అది లేకనేగా, అమ్మాయిలు లేకనేగా.
మరి అది మరి అమ్మాయిలే లేరు అక్కడ, అమ్మాయిలు లేరనే చెబుతున్నా. ఎక్కడో ఒక అమ్మాయి దొరికిందనుకో, కట్నాలేంటి, కానుకలేంటి, మంచి చెడులేంటి, కులగోత్రాలేంటి, ఆ చదువులేంటి, విద్యలేంటి, ఇవన్నీ చూసి చేస్తున్నారు. చేస్తే అవి సరిగ్గా ఉండట్లేదు. మొన్న బాచుపల్లిలో ఒక అమ్మాయిని చంపేసాడు. లగ్జరీ లైఫ్ అని చెప్పేసి చాలా బంగారం పెట్టారు, చాలా కట్నాలు ఇచ్చారు, లక్షల్లో కట్నాలు ఇచ్చారు. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ చేస్తుంది జాబ్, ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ చేస్తున్నారు. ఆ వాడికి ముప్పై ఐదేళ్లు పెళ్లి, ఈ అమ్మాయికి ముప్పై ఏళ్ళు. ఇన్నాళ్ళు ఇళ్ళల్లో పెట్టుకుని అబ్బాయిలు అమ్మాయిలు ఏం చేద్దామని వీళ్ళు సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో అర్థం కావట్లేదు. అమ్మాయికి దయచేసి పేరెంట్స్కి ఒకటే మాట చెబుతున్నా, అమ్మాయిల కన్నా తల్లిదండ్రులకైనా అబ్బాయిల కన్నా తల్లిదండ్రులకైనా చదువులు చూడండి, చదువుల తర్వాత ఉద్యోగాలు ఏంటి, ప్రాపర్టీస్ ఏంటి, ఆస్తులు ఏంటి, అంతస్తులు ఏంటి, ఇవేమీ చూడొద్దు. ఇరవై ఏళ్ళ అమ్మాయికి ఇరవై నాలుగేళ్ల అబ్బాయికి వచ్చిందా పెళ్లి చేసేయండి. ఒకవేళ అదృష్టం బాగుంటే, నీ కూతురు వెళ్ళిన అదృష్టం బాగుంటే ఆ అమ్మాయి ఒక స్థాయిలో ఉంటుంది, లేదనుకోండి అలాగే సర్దుకొని బ్రతుకుతారు. అంతేగాని లగ్జరీ లైఫ్ అంటూ వేసి చేసి ఏ అమ్మాయిల జీవితాలు ఆగం చేసుకోవద్దు. వాళ్ళ వాళ్ళకి ఒకళ్ళ ఇద్దరు పిల్లలు పుడితే రేపటి రోజు ఒక ఐదారేళ్ళు కాపురం చేసిన తర్వాత అతనే చంపొచ్చు, లేకపోతే ఈ అమ్మాయే చచ్చిపోవచ్చు. ఈ పిల్లలు ఏం కావాలి? ఈ పిల్లలు ఎవరు చూస్తారు? ఈ పిల్లల బాధ్యతలు ఎవరు తీసుకుంటారు? వీళ్ళు అనాథలు అయిపోవట్లేదా? ఇది రాంగ్ కాదా? దయచేసి ఏ తల్లిదండ్రులైనా ఒకటే కోరుకుంటున్నాను నేను, ఇప్పుడు ప్రజెంట్లీ ఉన్న హైటెక్ తల్లిదండ్రులు హైటెక్ ఆలోచనలు అలా ఉన్నాయన్నమాట. ఎందుకనంటే లగ్జరీ లైఫ్ కావాలంట, మళ్ళీ బంగారాలు పెడతారు, కట్నాలు ఇస్తారు, కానీ అబ్బాయికి ఇంతకు మించిన ఆస్తులు ఉండాల. ఇట్లాంటి కోరికలు ఉంటాయి అమ్మాయిలకి, అమ్మాయిలు అమ్మా నాన్నలకి. ఇదే
ఏ ఏ సాయం చేసే అబ్బాయి వద్దు, ఏ సాయం చేసే అబ్బాయి వద్దు మళ్ళా.
ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు
వ్యవసాయస్తులకు ఇవ్వట్లేదు, రైతులకు ఇవ్వట్లేదు, పిల్లల్ని చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వట్లేదు, ఆటో వాళ్ళకి ఇవ్వట్లేదు, చెప్పుడు ఇప్పుడు ఒక యాభై వేలు డెబ్బై వేలకు ఉద్యోగాలకు ఇవ్వట్లేదు, దేనికి ఇవ్వట్లేదు, అవన్నీ ఏమి ఇవ్వట్లేదు. అవన్నీ ఏంటంటే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్. లేదంటే వాడికి ఆస్తులు ఉన్నాయా, హైదరాబాద్ లో విల్లాస్ ఉన్నాయా, ఆస్తులు అదేంటది, లేకపోతే అపార్ట్మెంట్ లో ఫ్లాట్లు ఉన్నాయా, ఇలా చూస్తున్నారు. ఏం చేసుకుంటారు ఈ ఫ్లాట్లు? అమ్మాయి ఇంటికి కాపురం చేస్తుందా, ఉద్యోగానికి పిల్లల్ని కంటుందా?
ఓకే అమ్మా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిలు మ్యారేజ్ చేసుకున్న అబ్బాయిలు ఎలాంటి క్వాలిటీస్ చూడమంటారు?
Repeat repeat question repeat.
అమ్మాయిలు ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటారు కదా ఫ్యూచర్ లో, ఎలాంటి క్వాలిటీస్ చూసి చేసుకోమంటారు?
క్వాలిటీ ఏముంది ఇప్పుడు? ఇప్పుడున్న జనరేషన్ లో ఇంతకు ముందు లెక్క ఎవరు చదువుకోని వాళ్ళు లేరు.
ఏ క్వాలిటీస్ చూసుకోమంటారు?
చదువు ఉందా, ఎంతో కొంత ఉద్యోగం ఉందా, అమ్మ నాన్నలు ఉన్నారా? అమ్మ నాన్నలు కూడా వద్దంట ఇప్పుడు అబ్బాయికి. అమ్మ నాన్నలు వద్దంట. మరి అమ్మ నాన్నలు లేకుండా ఇటు గాల్లో నుంచి ఆట ఊడిపడ్డాడు ఏమైనా ఎగరేసుకుపోవడానికి. ఈ యువరాణిని మహారాణిని తీసుకుపోవడానికి వాడు గాల్లో నుంచి ఊడిపడ్డాడా లేకపోతే భూమిలో నుంచి వచ్చాడో అర్థం కావట్లేదు. ఆరు అడుగుల అజానుభావుడిని. మళ్ళీ హైట్ ఉండాలి, బట్టతలు ఉండొద్దు, పొట్టు ఉండొద్దు. సాఫ్ట్వేర్లకు వచ్చేవి అవి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడైన అబ్బాయి ఎవరికైనా వచ్చేవే అవి. హార్డ్ వర్కర్ చేసేవాడికి పొట్టుండదు, బట్టతలు ఉండదు. హార్డ్ వర్కర్ అంటే వాడు డిగ్రీ చదువుతాడో, ఇంటర్ చదువుతాడో, ఏ బిఏ చదువుతాడో, ఎంబీఏ చదువుతాడో, ఎంటెక్ చదువుతాడో, ఏదైనా చదవని హార్డ్ వర్కర్కి ఇస్తే పిల్లల్ని సుఖపడతారు. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరమ్మా. హార్డ్వేర్, సాఫ్ట్వేర్, గిఫ్ట్వేర్లు అని ఆశలు పడొద్దమ్మా. ఇప్పుడు అమ్మాయిలకి పిల్లలు పుట్టరు, చాలా బాధలు పడతారు. ఫస్ట్ అమ్మాయిలలో మోనోపాజ్ అనేది స్టార్ట్ అవుతుంది ఇరవై ఐదేళ్ల వయసుకే. అది స్టార్ట్ అయిందంటే మాత్రం మీరు ముప్పై ఐదేళ్లలో ఆడపిల్లల్ని పెట్టుకొని ఆస్తులంటూ అంతస్తులంటూ ఉరుకులు తీయొద్దు, అల్లరి నలుగురిలో అల్లరి పడద్దు. ఒక్కొక్క తల్లిదండ్రులు ముప్పై ఏళ్ళు వస్తే అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని ఎంత బాధపడుతున్నారో ఇవాళ రోజున. కానీ ఇలా మళ్ళీ చూస్తే ఆహా బయట మాకు విల్లా కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు రైతులకి ఇవ్వము, ఇడ్లీ అమ్ముకునే వాళ్ళకి ఇవ్వరు, ఆ చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఇవ్వరు. ఏంది ఏం చేసుకుంటారు వీళ్ళు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని? ఏ ఈ ఆడపిల్లల్ని ఇలా ఇంట్లో పెట్టుకొని సభ్య సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇద్దామని వీళ్ళు ట్రై చేస్తున్నారు? అందుకనే ఇక్కడ lovemarriage అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా ఫెయిల్ అవుతుంది.
వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నదా మేము ట్రై చేస్తాం.
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయి.
వాళ్ళ ఇంట్లో పెట్టుకొని ఉన్నారు కదా, అప్పుడు మా సొంత మిడిల్ ఫ్యామిలీలో వెళ్ళి ట్రై చేస్తాం.
ట్రై చేస్తే నీకు పడిద్దా ఏంది?
ఎందుకు పడట్లే? అందుకే
వీళ్ళు ఇక్కడ నూరిపోతున్నారు ఈ లోపల. అమ్మ అబ్బాయిలు కట్టబడొద్దమ్మా, ఇట్టబడొద్దమ్మా, వాడికి ఆస్తులు ఉన్నాయి అంతస్తులు ఉన్నాయి, వీళ్ళు కూడా నూరిపోస్తున్నారు. ఇక్కడ దెబ్బ అవుతుంది కదా వాళ్ళకు కూడా.
అమ్మాయిలు అమ్మాయి పెళ్లి చేసుకున్నారు కదా.
మీది love marriage madam? Lovemarriage బెస్టా, arrangemarriage బెస్టా మేడం?
అదే అడిగారయ్యా.
అదే అడిగా.
ఆ అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు, ఎందుకు అసలు ప్రాబ్లం?
ఎక్కడ ఎవరో ఇదేంటి ఇదేంటి?
చేసుకుంటున్నారు. ఈ రోజు సోషల్ మీడియాలో లిప్ లాక్ కూడా
చేసుకుంటున్నారు, వీడియోలు కూడా పెడుతున్నారు యూట్యూబ్ లో.
అవును మేడం.
వస్తుంది.
అమ్మాయిలు అమ్మాయిలు లిప్ లాక్ చేసుకుంటున్నారు, అసలు ఏంటి గొడవ?
అదేదో మాకు
ఆ కథలేమో నాకు తెలియదు, ఆ కథలేవో నాకు తెలియదు. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఏమైనా ఇష్టపడ్డారేమో, ఆ కథలేవో నాకు తెలియదులే ప్రస్తుతానికి. Sorry, అయితే నాకు తెలియదు.
Thank you madam, thank you.
చేసుకున్న ఒక సాంప్రదాయానికే కానీ, ఒక కట్టుబాట్లకే కానీ, ఒక ఉమ్మడితనానికే కానీ, దేనికైనా కానీ వాళ్ళు కట్టుబడి ఉండేవాళ్ళు, సరిపోయేది. ఇప్పుడు ఎవరు అలా కట్టుబడి ఉండట్లేదు. అమ్మాయి దగ్గర పేషెన్సీ లేదు, అబ్బాయి దగ్గర పేషెన్సీ లేదు. పోనీ అబ్బాయి సర్దుకుంటాడంటే అమ్మాయి హై హై రేంజ్ అయిపోతుంది. అమ్మాయి సర్దుకుంటాడంటే అబ్బాయి ఊరుకోవట్లేదు. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకొని వీళ్ళు ఏం చేద్దామని ఎవరి లైఫ్లో వాళ్ళు నాశనం చేసుకోవడం కాకపోతే
Okay madam, I ask you one question straightly. డబ్బా లవ్వా
ఇవాళ రేపు లవ్కి ఇంపార్టెంట్ లేదు, డబ్బుకే ఇంపార్టెంట్ ఉంది.
చెప్పండి, అంతేనా?
అరేంజ్డ్ మ్యారేజ్
మరి డబ్బు ఉన్న వాళ్ళని చూసుకుని ఎందుకు పెళ్లి చేస్తున్నారు?
డబ్బున్న వాళ్ళని లవ్ లవ్ మ్యారేజ్లో చేసుకున్న అమ్మాయిలు కూడా డబ్బున్న అబ్బాయినే చూసుకుంటున్నారు.
అంటే లవ్ వద్దంటున్నారా మీరు?
డబ్బున్న అబ్బాయి అయితేనే వాడికి ప్రపోజ్ చేస్తున్నారు, వాడి లవ్లో ఇదవుతున్నారు. అంతేగాని ఇవాళ రేపు
లవ్ అంటే లవ్ అంటే ఒక ప్రేమించుకున్న వాళ్ళే లవ్ చేస్తారా, లేకపోతే అరేంజ్ మ్యారేజ్లో కూడా లవ్ వద్దా?
అరేంజ్డ్ మ్యారేజ్ అంటే అది ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి చూసి చేస్తారు. ఒక అన్నీ ఒక తరాలే కానీ, ఒక కులగోత్రాలే కానీ, ఒక చదువులే కానీ అన్నీ చూసి చేస్తారు. ఆ లైఫ్లు వేరు, ఈ లైఫ్లు వేరు. ఏవైనా లైఫ్లు లైఫ్లే కాదని నేను అనను.
మేడం, అట్లా డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినా కూడా అమ్మాయిలు మళ్ళీ తప్పు చేస్తారు కదా, దానికేం చెప్తారు?
ఏంటండి
డబ్బులు ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారు కొంతమంది అమ్మాయిలు, అయినా మళ్ళీ తప్పు చేస్తారు.
ఇక్కడ పొరపాటు ఎవరి దగ్గర ఉంది?
తల్లిదండ్రులదే తప్పు ఉంది.
తల్లిదండ్రులదే కదా.
అవును మరి.
మరి ఇప్పుడు తల్లిదండ్రులు మారితే, ఈ సమాజంలో తల్లిదండ్రులు అనేవాళ్ళు ఒకళ్ళు మారితే వాళ్ళ బిడ్డల జీవితాలు అనేవి బాగుంటాయి, బాగుపడతాయి కూడా. లేదనుకో వీళ్ళు ఇలాగే అని ఇప్పుడు పిలుస్తున్నారు అమ్మాయిల్ని, వీళ్ళు ఇలాగే వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇక్కడ జీవితం ఎవరి జీవితం పాడైపోతుంది? అమ్మాయి జీవితమే పాడైపోతుంది. అలాగే అబ్బాయిది కూడా పాడైపోతుంది. అబ్బాయి కూడా చాలా వరకు మానసికంగా కృంగిపోతున్నాడు. ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి దగ్గర లేక, సరిగ్గా సంసారంలో సరైన ఇది లేక అబ్బాయి కూడా అలాగే కృంగిపోతున్నాడు. ఈ అమ్మాయి అయితే మాత్రం సర్వస్వం కోల్పోతుంది. అదే వెనకటి రోజులలో అలా లేదు. అమ్మా ఎలా కొలా సర్దుకోమ్మా, అమ్మ మీ నాన్న బాధపడతాడమ్మా, అమ్మ నేను బాధపడతానమ్మా, అమ్మ పిల్లలు ఉన్నారమ్మా, అదమ్మా ఇదమ్మా అని సర్ది చెప్పి అబ్బాయి తరఫున బంధువులే కానీ అమ్మాయిల తరఫున బంధువులే కానీ నచ్చ చెప్పి సర్ది చెప్పి ఒకటి చేసేవాళ్ళు. వాళ్ళు కూడా అలా వైవాహిక జీవితాన్ని అలా సాగించుకుంటా వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అలా లేరు. అమ్మాయి పేరెంట్స్ మాత్రం అలా లేరు. వాళ్ళకి ఆస్తులు కావాలి, ఈడు కాకపోతే ఇంకొకడు ముప్పై కోట్లు కావాలంట. మొన్న ఒక ఒక ఆమెకి సెకండ్ మ్యారేజ్ అంట, అమ్మాయికి ముప్పై కోట్లు కావాలంట.
ఓహో.
ఏ బ్యాంక్కి కన్నం వేయాలి? ఏ బ్యాంక్కి కన్నం వేసి అబ్బాయి తల్లిదండ్రులు ఫస్ట్, మళ్ళీ అబ్బాయి కూడా ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయి కావాలంట, సెకండ్ మ్యారేజ్ అబ్బాయి వద్దంట. ఈ అమ్మాయి సెకండ్ మ్యారేజ్, ఆ అబ్బాయికి ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయి కావాలంట ఈ అమ్మాయికి. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే.
ఇలా ఇదిగో ఇలా ఉన్నారు ఆడపిల్లలే కానీ ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులే కానీ ఇలా ఉండబట్టే ఇప్పుడు పెళ్ళిళ్ళు అనేవి ఫెయిల్ అవుతున్నాయి, లవ్ మ్యారేజ్లు అనేవి కూడా ఫెయిల్ అవుతున్నాయి. దయచేసి లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఒకటే చెబుతున్నాను, మీరు మ్యారేజ్ బిఫోర్ ఆ అబ్బాయి దగ్గర ఏం చూసి ఇష్టపడ్డారో, అదే మ్యారేజ్ బిఫోర్ ఆ అమ్మాయి దగ్గర ఏం చూసి ఇష్టపడ్డారో దాన్ని దాన్ని చూసే దానిని చూసుకుంటూనే దాన్ని ఆ ఇష్ట ప్రకారమే లైఫ్ లీడ్ చేసుకోండి. అంతేగాని తర్వాత తర్వాత వాళ్ళమ్మ ఏదో అనిందనో, మీ అమ్మ ఏదో అనిందనో, మీ నాన్న ఏదో అన్నాడనో, వాళ్ళ అక్క ఏదో అనిందనో మీ లైఫ్లు మీరు ఆగం చేసుకోవద్దు. వాళ్ళు అలా వస్తారు, ఇలా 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 వెళ్ళిపోతారు. వాళ్ళు ఎప్పటికీ మీ జీవితాల్లో ఉండరు. నీకు నీ భార్య, నీ భర్తకు నువ్వు, మీరు మీరే ఉంటారు. కానీ ఎవ్వరు మీ జీవితాలలో తొంగి చూడరు. మీ కష్టాలు వచ్చినా, మీ బాధలు వచ్చినా, మీకు మానసిక వేదనలు వచ్చినా సపోర్ట్ చేసి సలహాలు ఇచ్చేవాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు. మీకు మీరే సపోర్ట్, మీకు మీరే ఏది చేసుకున్నా సరే. అలాగని చెప్పేసి ఇద్దరు విడిపోయి ఇష్టం వచ్చినట్టు చేసుకొని పిల్లల్ని మాత్రం రోడ్డును పడేయొద్దు. అలాగని ఇంకొకటో ఇంకోటో పెట్టుకొని ఒకళ్ళనొకళ్ళు చంపుకొని కూడా పిల్లల్ని రోడ్ల మీద పడేయొద్దు. ఇప్పుడు సరే భర్తని భార్య భర్తని భార్య చంపిద్ది, ఈ అమ్మాయి జైలుకి వెళ్తుంది, ఈ అమ్మాయి ఇద్దరు పిల్లలు ఏమవుతారు?
భార్యను భర్త చంపుతాడు, ఆ అబ్బాయి జైలుకి వెళ్తాడు, ఈ అమ్మాయి చచ్చిపోయింది. ఈ ఈ ఇద్దరు వీళ్ళిద్దరు కానీ ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకొని కన్న పిల్లలు ఏమవ్వాలి? వీళ్ళు వీళ్ళు ఎక్కడ అనాథలు అవ్వాలి? వీళ్ళు అనాథలు అయిపోతున్నారు కదా, అది ఎవరికి? అందుకనే పిల్లల్ని అలా చేయొద్దు. మీరు కూడా తల్లిదండ్రులకి దయచేసి ఒకటే చేసుకోవచ్చు, దాంట్లో చెడు లేకుండా మంచి చేసుకోవచ్చు. అమ్మాయిలేంటి అబ్బాయిలేంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి ఇప్పుడున్న దాన్ని బట్టి చేసుకోండి, చేసుకోవద్దని నేను అనట్లేదు. కానీ దాన్ని చెడుకు తీసుకోను, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఎవరినో పరిచయం చేసుకోను, ఎక్కడికెక్కడికో హద్దులు మీరు అన్యాయం అయిపోవద్దు, మీ జీవితాన్ని మీరు అన్యాయం చేసుకోవద్దు. ఈ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయిలలో అమ్మాయిలే ఎక్కువ అన్యాయం అవుతున్నారు, అమ్మాయిలే మోసపోతున్నారు, అమ్మాయిలే సూసైడ్ చేసుకుంటున్నారు. లేకపోతే అమ్మాయిల్ని తీసుకువెళ్ళి ఏదో ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకెళ్ళి అబ్బాయిలు పాడు చేసి చంపేస్తున్నారు. ఒక అమ్మాయిని పెట్రోల్ పోసి తగలబెట్టారు, ఇన్స్టాగ్రామ్ పరిచయమే అది. ఇన్స్టాగ్రామ్ అండ్ ఇన్స్టాగ్రామ్ పరిచయం, ఇన్స్టాగ్రామ్ పరిచయ పరిచయాలలోనే ఇటువంటి లైఫ్లు అనేవి ఇటువంటి అన్నీ జరుగుతున్నాయి.
సో అలాంటి అమ్మాయిలకి మీరేం చెప్తారు మరి? జాగ్రత్త.
దయచేసి అలా వెళ్ళొద్దమ్మా, అలా వెళ్ళొద్దు. మీరు ఎవరైనా కానీ అలా వెళ్ళొద్దు. మీకు అంతగిగా వయసు వచ్చి మీకు అంతగిగా పెళ్ళిళ్ళు చేసుకొని వైవాహిక జీవితాన్ని అనుభవించాలి, ఆనందించాలని కోరుకుంటున్నారా? మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఒక మంచి సంబంధం చూసి, ఒక మంచి అబ్బాయిని చూసి, ఆస్తులు లేని వాడినైనా అంతస్తులు లేని వాడినైనా నాలుగు పూట్ల అన్నం పెట్టేవాడినైనా సరే చూసి చేసుకోండి. అంతేగాని ఇట్లా ఇన్స్టా ఎంత చదువుకున్నా కానీ ఇట్లా ఇన్స్టాగ్రామ్లలో ఫేస్బుక్లలో పరిచయాలు పెంచుకొని మీ జీవితాలు మీరు తగలేసుకోవద్దు, మీ జీవితాలు మీరు పాడు చేసుకోవద్దు. మీకేమైనా అయ్యి మీరు చచ్చిపోతే రేపటి రోజున మీ తల్లిదండ్రులు జీవితాంతం మిమ్మల్ని తలుచుకొని మీ ఫోటోలు పెట్టుకొని జీవితాంతం కుళ్ళి కుమిలి ఏడ్చేలాగా చెయ్యొద్దు. ఎందుకంటే మిమ్మల్ని ఇరవై ఏళ్ళు పెంచి ఎవడికో బలివ్వడానికి కాదు మిమ్మల్ని కనేది, వాళ్ళ కలలని, వాళ్ళ కలల సౌకర్యాలని అన్నిటిని నిజం చేసుకోవడానికి. మా అమ్మాయికి ఈ డ్రెస్ అయితే బాగుంటుంది, మా అమ్మాయికి ఈ గొలుసు అయితే బాగుంటుంది, మా అమ్మాయికి ఇదైతే బాగుంటుంది, అదైతే బాగుంటుందని కష్టపడి కని పెంచిన తల్లిదండ్రులు మీరు ఎప్పుడు అన్యాయం చేయొద్దు.